ఈ మంతే గైస్, ఆ మంతే.
స్మిత జయమాలిని జ్యోతి లక్ష్మి, అందంలో చందంలో రిలేటెడ్ టు మీ.
నీకు వేడి వేడి పూరీలు లేవా?
లడ్డు మిఠాయి నీకు రమ్యముగా చేయిస్తే మత్తులో తింటివి రకన్న.
నా అందగడ అందాల చిన్నవాడు.
దిల్ దిగేలు రాజా, ఉన్నదడిగితే నేను లేదంటానా?
ఎక్స్క్యూజ్ మీ, నాకు సరే, వాళ్ళని తీసుకొని పోదాం, కానీ మనం సెపరేట్ గా కూర్చుందాం.
మనం సపరేట్ కూడా పిచ్చి పట్టింది, తొక్కుతుంది ఆ పిల్ల.
ఏ, పక్కలాడక.
ఏ రారా, మనం పైకి పోదాం, అజితన్న పక్కన.
అందం బాంబుంది, ఐటమ్ సాంగ్ ఉంది, మీలో ఎవడు నాకు combo.
Hey guys, welcome back to our channel Gulli Poris Reviews. అమ్మ, అక్క అక్క, కొంచెం ప్రపంచాన్ని చూద్దామా కొంచెం. సో గాయస్, మేము
నిన్న మొహం ఇప్పుడే చూపించాలనుకోలేదు, ఫస్ట్ నా బాయ్ ఫ్రెండ్ చూపిస్తా.
పర్లేదు, ఒకసారి చూపి అమ్మ.
నా బాయ్ ఫ్రెండ్.
ఒకసారి చూపి బంగారం. సో గాయస్, ఇగో ఇప్పుడు వస్తుంది. రా రా నా.
So do like, subscribe to.
చూపెట్టు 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 చూపెట్టు. సో గైస్, మేము ఇది ఇట్లా ఎందుకు తయారు, ఆ? అది చూడే. ఈ మంతే గైస్, ఆ మంతే.
స్మిత జయమాలిని జ్యోతి లక్ష్మి, అందంలో చందంలో రిలేటెడ్ టు మీ.
మళ్ళీ ఒకసారి వినమ్రత చేద్దాం. సో గైస్, అందరికీ నమస్కారం. మా తరపు నుంచి మేము వినమ్రత తెలుపుతున్నాము. సో గైస్, మేము ఇవాళ ఇలా ఎందుకు రెడీ అయినామంటే కొంచెం మేము కొన్ని చేయబోతున్నాం. గెటప్ సిరీస్ మేము స్టార్ట్ చేస్తామని చెప్పినాం కదా. సో వాళ్ళకి వీళ్ళకి ఎందుకు ఏపియాలి గెటప్స్, ఫస్ట్ మనమే స్టార్ట్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి మేమే స్టార్ట్ చేసినాం అనమాట, అంతే కదా. సో గైస్, మేము ఇవాళ ఇప్పుడు ఇట్లా రెడీ అయ్యి అందరిని ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళేసి మూవీకి తీసుకెళ్ళండి, మేము ఇట్లనే వస్తామని చెప్పేసి అంటాం అనమాట. ఎవరు తీసుకెళ్తారా, ఎట్లా రియాక్ట్ అవుతారా మమ్మల్ని చూసి, చీ తూ పో అని అంటారేమో చూద్దాం. ఒకసారి మా అవుట్ఫిట్ చూపి.
ఖాళీ.
సో రండి.
మనల్ని చూసుకొని మనమే మనమే నవ్వుకుంటున్నాం, వాడిపోతే ఇంకేంటుంటుందో.
దా.
నీకు ఒక సర్ప్రైజ్ అంట, నీకు కూడా ఒక సర్ప్రైజ్ అంట, కానీ జాగ్రత్త పట్టుకో. సర్ప్రైజ్ చూసి మీరు తట్టుకోలేరు. ఏ కమాండ్ రే.
క్యాండిల్ పట్టుకోగలుగుతా.
నాకే ఇచ్చారు పెద్ద ట్విస్ట్ వాళ్ళు. రండి రే, వచ్చే సిగ్గు.
నీకు వేడి వేడి పూరీలు
లేవా?
లడ్డు మిఠాయి నీకు రమ్యముగా చేయిస్తే ఎలా తింటివి రంగన్న.
అట్లనే ఉంది. ఒకసారి జరుగు ఐటమ్.
ఏయ్ చూ, సవాల్ సవాల్.
సేమ్ తెలంగాణ శకుంతల ఎక్కున్నవే.
వాళ్ళంతా
డైలాగ్ కొట్టవా? నీ తల్లి అను.
నీ తల్లి.
బట్టే చాలా మంచి.
నీ తల్లి.
How is it your feeling? వీళ్ళని చూసినాక రియాక్షన్ ఏంట్రా?
ఈమె బాగానే ఉంది కానీ ఆమె కొంచెం ఒక చిప్ ఇస్తే వేస్తారు.
అప్పుడు ఆమెకి వంశీ గారి కోసం రెడీ అయ్యేది పాపం. ఎందుకు?
బాగుంది కానీ బాగుంది, ట్రై చేసినా చాలా బాగుంది.
సరే కానీ ఈ సినిమాకి వస్తావు మాకు?
ఈ గెటప్ లా.
ఈ గెటప్లో సినిమాకి రావడానికి ఏమైంది నీకు?
మేమే టికెట్స్, మేమే ఫుడ్.
నువ్వు వస్తా అంటే వస్తా, వస్తా.
నాకు తెలుసు నీకు నేను మాజని.
మైసూరు బోండాలు లేవా?
ఓకే గాయ్స్, జున్ను వస్తా అని చెప్పింది. నువ్వు రా.
నేను రాను.
లైట్ తీసుకో, లైట్ దెంగే అన్నాడు.
క్యాండీ వస్తావా?
వస్తుంది.
ఓయ్ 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 అక్క, ఓయమ్మ, ఓయ్.
ఎక్కడ?
Where is my boy?
Who is this your boy?
Vamshi.
ఏడున్నాడు?
బయట ఉన్నాడు.
బయట లేడు.
బయట లేడా? మీ అవతారాలు చూస్తే అటు నుంచి అంటే పారిపోయి ఉంటాడు.
అయ్యయ్యో,
ఇల్లు ఖాళీ చేస్తారా?
ఇల్లు ఖాళీ చేసాము.
లేరు. రా రా నా అందగాడ
అందాల చిన్నవాడు.
ఎందుకురా ఇట్లా భయపెట్టు?
ఎవరు లేరు, ఎవరు లేరేంది గాయస్? మమ్మల్ని ఎవరు తీసుకోతారు సినిమాకి?
ఛీ, అమ్మ, వాళ్ళు ముందు ముందు చూడొద్దని ఫిక్స్ అయ్యారు వాళ్ళు. ఈ దరిద్ర వంశీ వచ్చింది. Hi Vamshi, how you?
చెప్పండి, ఎందుకు పిలిచారు?
సో కొత్త ఫ్రెండ్స్ వచ్చినాయి, బాగున్నాయి కదా, నైస్. దా అది మా టీం, మేము ముగ్గురం టీమ్ లీడర్స్ అని చూపించుకోవడానికి బిల్డప్ కోసం. సరే కానీ స్పెషల్ గెస్ట్లు వచ్చారు, పదం.
గెస్ట్లా?
గెస్ట్లు.
మన దగ్గర గెస్ట్లు లేరు, గోస్ట్లు ఉంటాయి.
గెస్ట్లేరా?
ఏం ఏం చేస్తున్నారా మీరు? లేదు.
దిల్ దిగలు రాజా ఉన్నదడిగితే నేను లేదంటానా?
ఏ సినిమాకి ఐటమ్ సాంగ్ చేస్తున్నారు?
అరే అరే ఫ్రెండ్, నువ్వు నాకు గుండెకాయడా? సినిమా పోదాందా?
ఏంది?
ఇట్లా
ఏంది సినిమా కాదు.
సంబల్ సంబల్. ఇది ఎత్తుకురుడు పిచ్చి కదా నీకు ప్రతిసారి
నాకు అదే ఫ్యాంటసీ.
సరే కానీ
ఫ్యాంటసీ లేదు, సినిమాలకి చెప్తున్నావా?
అది తీసుకుంటుందంట.
మేడం, మేము బయటికి వెళ్ళవచ్చా?
ఏంటి అయ్యి?
మీరు సరసాలు అప్పుడు సినిమా పోదామా వద్దా?
సినిమాకి ఎక్కడికి?
ఈ గెటప్
టికెట్స్ బుక్ చేశాం.
పోండి.
ఇట్లనంట.
కథలా?
ఇది డ్రెస్ కాదా? కావాలంటే అది తిప్పేది. ఇగో ఇట్లా ఫుల్.
మీకు ఏమైందే మీకు?
అమ్మా.
కష్టమైందా?
రెడీ అయ్యి అయ్యి.
కష్టమైంది అమ్మో బాబాకి.
పాపం.
అరే ఫ్రెండ్ కూడా చేయొచ్చురా, ఏం కాదురా.
నువ్వు కూడా భుజమంట వాల్చుకో.
ఏం చేసారు మీరు అసలు? ఏందిరా మీ అవతారం?
సినిమాకి తీసుకో.
సినిమా తీసుకోరు.
అలా గెటప్ ఏమన్నారు? ఎంటర్టైన్మెంట్ కోసం ఏమన్నారు? సినిమాలకు పోమని చెప్పారు.
కాదు, చెప్పారు మా వాళ్ళు.
ఎంజాయ్ పండుగ.
ఇట్లనే ఇట్లనే బుక్ చేశాం.
పాపం నయనతార పువ్వులు మంచిగా నీకోసం అని ఇట్లా చేసుకుంటే ఎందుకురా అట్లా చేస్తున్నావు? ఆ?
నాకు భయం వస్తుంది ఇలా చూస్తుంటే.
కాదు, ఆల్రెడీ టికెట్స్ బుక్ చేసాం, వచ్చుడే అంతే. అవును, మౌనికక్క జున్నక్క వస్తుంది, రామన్నబి వస్తున్నాడు.
మరి
నువ్వు కూడా వస్తావు.
ఆ, అమ్మా, అయ్యే.
ఫీల్ అవుతుంది మళ్ళీ సింగిల్స్, అసలే సింగిల్స్.
సింగిల్స్ మళ్ళీ ఇప్పుడు ఎవరు పడతారు?
సెట్ చేస్తా.
కొంచెం రేపు బయట
ఏయ్!
గాయ్స్, ఎవరైనా రండి గాయ్స్, అందరూ.
అందరు వస్తారు.
ఆల్రెడీ
ఎవరైనా వెతకొచ్చు కదా, ఫ్రెండ్ ఫ్రెండ్ అంటూ.
అలా చెయ్యి.
చేతు పాపం.
జీవితం. నన్ను సంపడదో పడ్డది.
పాపం మొన్న
ఉంది.
నయనతారకు మొన్ననే ఎత్తుకున్నందుకు ఆయనకి ఫ్రాక్చర్ అయింది.
అందుకైందా?
నిజం, అరే నిజం చెప్పరా? ఆ, ఆ.
మే కాదు, అంతగా.
సరే నా ఎట్లుంది ఇంకా గెటప్?
లేదు అసలు. ఏంటి?
మాస్ మాస్ పోలీస్.
ఈ పువ్వులు పోయినాయా?
గల్లీ పోలీస్ ఎవరైనా గల్లీ పోలీస్ లేరు.
పూలు పూలు పోయినాయి చూడు.
ఏం పోలేదు, అంత బాగానే ఉంది సెటప్ అంతా.
ఆయన పెడితేనే పోయేటట్టున్నాయి.
ఏంటి వై?
ఏదో ట్రై చేస్తున్నా పాపం. అది చెప్పు.
ఏదో ట్రై చేస్తుంది.
ఆ సిగ్గు ఆ చెప్పు. ఆయన
చెప్పు బాబు, అసలు సిగ్గు అవుతుంది అది.
నిన్ను చూస్తే మేము లేదని సిగ్గుపడాలి.
ఏ, అది చెప్పొద్దు. సిగ్గు. అరే.
ఓ పట్టుమ సౌండ్ వచ్చింది.
సరే చెప్పు, ఏమో ట్రై చేసింది, ట్రై చేయరా.
అయిపోయి, అది ఫ్లోలో వస్తుంది.
ఇప్పుడు ఫ్లో మళ్ళీ స్టార్ట్, వన్ టేక్.
ఏంది అబ్బాయి భయపెడుతుంది.
ఏం లేదురా.
పాపం ఇట్లా పెట్టు.
వీళ్ళిద్దరిని చూస్తుంటే చిలక గోరింకల్లాగా ముద్దు ముద్దుగా ఉన్నారు. నాకు నా గోరింక
నువ్వు గద్దలా ఉంటావు.
ఫోన్ చేసావా గోరింకకి?
అది గద్ద కదా.
అయ్యా.
ఏది?
గద్ద, నువ్వు పిలిచేది గద్ద.
పర్లేదు, నాదంతా ఒక పిచ్చుకల కుటుంబం ఉందన్నమాట. చాలా అందులో గద్ద రాబందులు అందరూ ఉన్నారు.
All birds involved.
తీసుకోవాలా? అదే వాడు రిజెక్ట్ చేసిండే మిమ్మల్ని.
లేదు లేదు, ఏ.
లవ్ you gap లో ఇచ్చేసిందా? ఓకే, రిప్లై రా, మళ్ళీ ఫీల్ అవుతారు ఫ్యాన్స్.
ఎక్స్క్యూజ్ మీ, నా పువ్వు.
బాగా మాట్లాడుతున్నారు.
రే కట్ చేయరా ప్లీజ్ రా. గలీజ్గా.
నిజంగానే నా పువ్వు.
అది
అరే
తీసుకో.
నా ఇంటెన్షన్ తప్పు దాంట్లో.
నేను అట్లా ఉండలేదు ఊరికే.
అప్పటి నుంచి డైలీ మీరు జాని వీడియో చేశాను నేను తెలుసా?
మెరిజాన్ మెరిజాన్ అబ్బా ఇది ఎట్టుంది మరి?
సరిపోదమ్మా. ఏ దా పోదాం పా.
నడు పోదాం.
ఏయ్
రాబోయ్
ఏడికి
సినిమాకి.
పోతావారా?
ఏందో లక్కపోతున్నారు వీళ్ళు.
కాదు కోట్లు.
అయ్యో అని ముడ్డ వస్తుంది.
అమ్మ సినిమాకే కదా తీసుకుపోయేది.
రేపిష్ణ లాక్కెళ్ళారు లాక్కెళ్తారు.
వాడు
వెంకట్ బైక్ ఇసి.
వెంకట్ హస్తం
బైక్ లో పోదాం.
ఈ లుంగిలోనా?
బైక్ లో పోదాం.
హస్తం గుర్తు.
అసలు మీరు ఎట్లా పోదాం అనుకుంటారు నాకు అర్థమవుతలేదు.
బైక్ లో.
బైక్ లో.
చూసిరనుకో, ఎవరైనా చూసిరనుకో, వాళ్ళిద్దరిలో ఎవరు చూసినా కూడా ఇట్లా ఇట్లా లేపి ఇట్లా కొడతారు ఇద్దరు కింద.
బైక్ లో. సో తొందరగా వస్తే పోదాం.
వాళ్ళు కూడా. చెప్పు ఏంటి
వీళ్ళ రొమాన్స్ అక్కడ సినిమా అయిపోయి ఉంటుంది ఆల్రెడీ.
నువ్వు అరిచి అరిచి అటు పక్క, స్టీవెన్ ఇటు పక్క పెట్టుకో. ఏం ఫీల్ గారు? మధ్యలో నేను అదే బాధ.
కానీ ఈమెందుకు ఉంది ఇక్కడ?
నీకు వాళ్ళిద్దరే కావాలి, నేను వద్దు.
అయ్యో ఇక్కడ శ్రీ ఉంటే బాగుండు, ఇక్కడ రిషి ఉంటే బాగుండు.
నువ్వు ఈ మధ్యలో ఉంటే ఇంకా బాగుంటుంది.
మా నువ్వు మధ్యలో
శ్రీ తొందరగా రా శ్రీ, సినిమాకి పోదాం.
మళ్ళీ రిషి ఫీల్ కాడా?
ఫోన్ చేస్తాడు.
రిషి తొందర రా నువ్వు కూడా.
కాల్ శ్రీబాబా అన్నా స్పీకర్.
వద్దురా.
ఏంది? ఎవరిని బెదిరిస్తున్నా?
రమ్మని చెప్తున్నా, రమ్మని చెప్తున్నా.
ఎవరిని బెదిరిస్తున్నా?
ఆడెప్పుడు వేరే కాలే, వాడు ఎప్పుడు
అయ్యో తెల్లారు వేరే కాలం ఉంటాడు.
అయ్యో నేను ఫోన్ కట్ చేయలేదా?
తెల్లారంటే దొంగ.
అయ్యో బై మిస్టేక్ కట్ చేయలేదు. కట్ చేయకు first.
Hey Siri, call to Sriprabha.
Hello, అరే శ్రేయనా ఫోన్ ఇరా. ఈ ఒకసారి
అరే వాడు ఏదో ఒకటి అంటాడు, ఎందుకురా బాధపడతారు? నిజంగా వాడు తిట్టిండు అనుకో అయిపోతుంది.
నా జయ మిస్ అవుతున్నాను, తొందరగా అన్న. ఎందుకైతుంది ఏందన్న అడుగు మాట్లాడుకోవాలండి మంచిగా, నీకోసం రెడీ ఉంది.
హలో,
స్పీకర్.
పువ్వులు పెట్టుకున్నా.
ఇగో రా త్వరగా, తొందరగా సినిమా పోదాం మన ఇద్దరము కార్నర్ సీట్స్.
శ్రీప్రభ కార్నర్ సెట్ కూడా చేసేదేం లేదు అనుకున్నాడే.
అది ఇద్దరు మాత్రం రావడం అనుకుంటున్నా.
అవును, మేము సినిమా నిద్రపోవడానికి పోతున్నాం మరి.
ఛీ, బ్యాడ్ బ్యాడ్.
ఛీ, ఇదంతా వద్దు, ఇదంతా తీసేసే. శ్రీ వద్దు, వేరేటోళ్ళు ఎవరన్నా ఉంటే.
రిషికి ఫోన్ చేయి. రిషి ఏం చేస్తున్నావు?
రిషి మేరీజా.
తెలిస్తే ఫీల్ అవుతాడేమోనే. ఈ పర్సన్ తెలుసు.
అమ్మో అసలే పోతుంది అక్కడ దాకా చెయ్యి. ఏమంటాడు?
చేయవా ఉంటున్నాడు, వస్తున్నా ఇంటికంటే ఏది పరిస్థితి?
పోతాం సినిమా.
ఎవరి వాళ్ళకి ఉంటుంది వీళ్ళిద్దరు ఒక పంచాయతీ.
అరే డ్రెస్ సరిగ్గా పెడుతున్నది.
రిషి, రిషి తొందరగా వస్తావా? బయటికి వెళ్దాం, మనమే పోదాం. మెరిజా, మెరిజా, నువ్వు నేను, మధ్యలో ఒక పాప్కార్న్. మన నిజంగానే పోదాం, నాకు పిచ్చి లేస్తుంది తెలుసా వీళ్ళందరి మధ్యన ఉంటుంటే ఏడుపు వస్తుంది నువ్వు లేవని. సరే వాళ్ళని తీసుకొని పోదాం, కానీ మనం సెపరేట్ గా కూర్చుందాం. నువ్వు అట్లా చెప్పొద్దు, వస్తున్నా చెప్పాలి.
వస్తానని చెప్పాలి, అదే నుంచి వీడియోలో వస్తానని చెప్పాలని పెట్టాను.
సరే తొందరగా.
గాలి పోయింది పో, గాలి పడి అయిపోయి అంత పెట్టి.
ఏ, మా వాడిని ఎందుకట్లా చిన్న చూపు చూసు.
హైఫై ఫిగర్ లాగా అనుకుంది.
ఏదో ఫీల్ అవుతుంది.
ఏ నడు పోదాం.
ఏంటి నడుస్తున్నాడా?
మన ఇద్దరు ప్రైవసీ ఉండదా?
మనం పోతుంది వాళ్ళతో మనకి బ్లడీ సింగిల్స్.
అరే పోతావా నన్ను?
లేడీ సింగిల్ అంట.
ఏంటి మరి నువ్వు కూడా వస్తావు? వచ్చింది.
మా మధ్యలో వేదిక పానకంలో ఉండగా
ఆ? ఏంటిది?
మనం ఏమంటే తర్వాత మాట్లాడుకోవచ్చు అసలు.
ఒకటే అనవసరమైన మాటల్లో మధ్యలో ఉండొద్దు.
చూడక, చూడక. ఈ టైంలో నువ్వు మధ్యలో ఎందుకు అని చెప్తున్నాం.
ఏంది? ఏంది?
ఏ, ఏ.
భయా, చాకు మారతే.
అవ్వ, ఇదేంట్రా ఇది?
ఏ, పక్కలడక.
ఏ, రారా మనం పైకి పోదాం, అది కన్నా పర్లేదు.
అందం బాంబుంది, ఐటమ్ సాంగ్ ఉంది, మీలో ఎవడు నాకు కాంబో.
ఛీ, నువ్వు అంత ఈజీగా నువ్వు అయ్యా.
నీకేంటండి?
అయిపోయి గెటప్ అంతా ఇంకా అందరు రిజెక్ట్ చేసి జయాని శ్రీని మీ ఇద్దరు చల్.
మీ ప్రాబ్లం ఏంటండి? కాదండి, మీ ప్రాబ్లం ఏంటండి? మీ ప్రాబ్లం ఏంటి?
రాత్రి
రాత్రంతా వస్తావా అని.
మీరు వెళ్ళిపోండి సింగిల్స్.
ఏ ఇది ఎక్కువ అరే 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 పాపం నేను అందరు వదిలేసిన.
సింగిల్స్
అరే నువ్వు ఇంటర్వ్యూ, అరే ఇంటర్వ్యూ అవుటర్ పడరా ప్లీజ్.
సో గైస్ అంతే, అదో టైపు. వంశీ కనిపించగానే ఉరుకుతుంది, మీద పడుతుంది, కొరికేస్తుంది. అందమైన అబ్బాయిని చూస్తే అంతే.
నేను నా ఇద్దరికి కాల్ చేసా ఇప్పుడు.
సో గైస్ అది ప్రేక్షకుల కోరిక మేరకు కాల్ చేసాను. నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు.
ఎలాంటి ఫీలింగ్ లేదు శ్రీ రిషి మీద కానీ శ్రీ మీద కదా.
కాదు, నీ కోరిక మేరకి.
శ్రీ కానీ రిషి కానీ, అరే రిషి కానీ చెప్పే,
నేను రిషి గారి కోరిక ఏం లేదు నాకు.
అంటే శ్రీధర్ ఉందా?
రిషి కానీ శ్రీ కానీ నాకు
రిషి కానీ శ్రీ కానీ మీరు నాకు అన్నలతో సమానం.
అంటే శ్రీధర్ కూడా ఉందా?
అన్న అన్న కాదు, అన్న ఏ అన్న ఏ.
చాకు మారుతా, చాకు మారుతా అన్న.
కాదు రిషి ఎంత ప్లేట్ ఫిరాయించిండే టైం వస్తుంది కొరుకుతా.
ఆగు వచ్చి మాట్లాడతాడు కదా, అప్పుడు హెడ్ నొక్కవా అంటాడు, అప్పుడు చెప్తా నేను కూడా. సో గైస్ మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నెక్స్ట్ గెటప్ ఏం Next
Like, share, comment and subscribe.
నాకు అర్థం కావట్లేదు, ఎందుకు వేసుకోరు?
సో గాయస్ వీళ్ళు యాక్చువల్గా వీళ్ళు మాస్ పోలీస్ లాగా రెడీ అయిదామని ఫిక్స్ అయ్యారు. ఫస్ట్ గెటప్, నెక్స్ట్ గెటప్ లో వంశీ మేనత్వారా మ్యారేజ్ గెటప్ వేసుకొని మూవీకి వెళ్తారు. రియాక్షన్స్ ఎట్లుంటాయో
తాళి కొట్టుకుంటున్నావా? మల్లెపూలు ఉన్నాయి.
ఆగరా మొత్తం చెప్తా.
టైం ఉంది, టైం ఉంది.
కానీ అదే అరే నెక్స్ట్
మల్లెపూలు మీకు పనికొస్తాయేమో,
నెక్స్ట్
నాకు ఒక ఫ్రెష్ తెప్పిస్తాం.
ఫ్రెష్ తెప్పిస్తాడంట.
గెటప్ సిరీస్ 2లో నయనతారది వంశీ వస్తుంది. గెటప్ 3లో మా నాని ఇందు వస్తుంది, నాని ఇందు వస్తుంది.
ఆడు చెప్పని ఆడ చూడు.
గెటప్ 4లో 5లో రిషి కూడా పెద్ద గెటప్ అయిపోతుండు.
తర్వాతకి మౌనికది జిన్నుని మేము ఒక అవుట్ స్టాండింగ్ లెవెల్లో చూపిస్తాం, ఏపిస్తాం.
మేము కూడా వేస్తాం, మేము కూడా వేస్తున్నాం ఫ్రెండ్స్. మీకు ఎలాంటి గెటప్స్ కావాలో కింద కామెంట్ చేయండి. బస్ జస్ట్ ఇది ఒక ట్రయల్ మాత్రమే.
వంశీ దండ.
వీళ్ళు కూడా నెక్స్ట్ గెటప్లు ఇంకా అర్ధాలు లెవెల్ ఉంటారు అన్నమాట. అంటే నేను వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to.
Gulli Poris Reviews.
Bye.